ఇంధన పొదుపు వారోత్సవాల్లో భాగంగా విద్యుత్ పొదుపుపై ప్రజల్లో అవగాహన కలిగించేందుకు గాను tenali డివిజన్ విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది అవగాహన ప్రదర్శన నిర్వహించారు. డివిజన్ కార్యాలయం నుండి చెంచుపేటలోని ఉమేష్ చంద్ర విగ్రహం వరకు ప్రదర్శన చేపట్టారు.
వనరులను పొదుపుగా వాడుకోకపోతే భావితరాల వారికి వనరులు ఉండవనే దృక్పథంతో ఎప్పటిలాగానే విద్యుత్ పొదుపుపై విద్యుత్ శాఖ ఈ నెల పద్నాలుగో తేదీ నుంచి ఇరవై తేదీ వరకు ఇంధన పొదుపు వారోత్సవం నిర్వహిస్తున్నట్లు tenali విద్యుత్ డివిజనల్ ఇంజనీర్ వివి చిరంజీవి తెలిపారు. ప్రజల్లో అవగాహన కలిగించేందుకు విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బందితో డివిజన్ కార్యాలయం నుండి చెంచుపేటలోని ఉమేష్ చంద్ర విగ్రహం వరకు అవగాహన ప్రదర్శన నిర్వహించారు. విద్యుత్తును పొదుపుగా వాడుకోవాలని, తద్వారా దేశ ప్రగతికి తోడ్పడాలని డిఈ చిరంజీవి అన్నారు. విచ్చలవిడిగా బొగ్గుని వివిధ రంగాలకు వాడటంతో ఇప్పటికే బొగ్గు వనరులు తగ్గాయని, అలాగే డ్యాంలో వాటర్ సోర్స్ లేక విద్యుత్ ఉత్పత్తి తగ్గుతోందని గుర్తు చేశారు. ముఖ్యంగా విద్యుత్ వాడకంలో పొదుపు పాటించాలని డిఈ కోరారు. ఈ కార్యక్రమంలో అసిస్టెంట్ ఈఈ అశోక్ కుమార్, ఏఈలు పివి సుధీర్, లక్ష్మీనారాయణ, ఏఏఓ లీలావతి, ఉద్యోగులు, కార్మిక సిబ్బంది పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. జా జాతీయ పొదుపు వారోత్సవాలు డిసెంబర్ పద్నాలుగు నుంచి ఇరవై వరకు, అంటే వీక్ డేస్ పాటు, వారం రోజుల పాటు అన్ని ప్రదేశాల్లో విద్యుత్ పొదుపు యొక్క ప్రాముఖ్యాన్ని తెలియజేస్తూ స్టేట్ గవర్నమెంటు, సెంట్రల్ గవర్నమెంటు ఆధ్వర్యంలో అనేక ఆఫీసుల్లో ఇలాంటి కార్యక్రమాలని చేపట్టడం జరిగింది. విద్యుత్ శాఖగా ఇది మా ప్రథమ బాధ్యత కాబట్టి ఇంధన పొదుపు అంటే ఏంటి, ఇంధనాన్ని ఎలా పొదుపు చేయాలనే దాని మీద ప్రజలకి అవేర్నెస్ కల్పించడానికి అవగాహన కార్యక్రమాలని కండక్ట్ చేస్తున్నాము. ఇంధన పొదుపు అంటే, ఇంధనం అంటే విద్యుత్తు, బొగ్గు, రకరకాల ఇంధనాలు, ఆయిల్స్, నీరు ఆల్సో ఇంధనం, రకరకాల ఆయిల్స్, నీరు, బొగ్గు, విద్యుత్తు, ఇలాంటివన్నీ కూడా ఇంధనాలు, గ్యాసు, ఇవన్నీ కూడా ఇంధనాలే కదా, శక్తి అన్నమాట. ఇవన్నీ కూడా ఎలా పొదుపుగా వాడుకోవాలి. పొదుపుగా వాడుకోకపోతే ఏముంది, భావితరాలకు అయిపోద్ది. ఇప్పటికే బొగ్గు గనులు అన్నీ మనకు తగ్గిపోయినాయి, రకరకాల ఇంధనాలు తగ్గిపోయినాయి, డ్యామ్స్లో వాటర్ సోర్సులు తగ్గిపోయినాయి, నీళ్ళు కూడా మనకి చాలా కొరత రావట్లా. అంటే ఏంటంటే విచ్చలవిడిగా వాడటం వల్ల గతంలో మనకి వనరులు తగ్గిపోతున్నాయి అన్నమాట. అవి ఉన్న వనరుల్ని వృద్ధి చేసుకుంటూ భావితరాలకు కూడా ఉండేటట్టుగా జాగ్రత్తగా పొదుపుగా పొదుపుగా వాడుకుంటూ మనకి కరెంటు కూడా ఎంతవరకు కావాలో అంతవరకే కా వాడుకోవాలా. ఫ్యాన్ ఎక్కడ ఎప్పుడు వేసుకోవాలో అప్పుడు వేసుకోవాలా. హీటర్స్ ఉంటాయి, రేజర్స్ వేసి వదిలేస్తాం బాత్రూముల్లో. అలా కాకోకుండా మనం పది నిమిషాలు పావు గంట వేడి నీళ్ళు వచ్చేదాకా అట్లా ఇలా పొదుపుగా వాడుకుంటే మనకి ఇప్పుడు ఇవాళ విద్యుత్ బిల్లు అనేది చాలా చాలా పెరిగిపోతుంది మనకి. ఇంటద్దుల కంటే కూడా కొంతమందికి విద్యుత్ బిల్లులే ఎక్కువ వస్తున్నాయి అని కూడా మనం అబ్జర్వ్ చేస్తున్నాము. ఇవన్నీ ఏంటంటే పొదుపు పొదుపు పాటిస్తూ ఉండాలి. ఇంధనమే కాదు, మనం ఇళ్లల్లో కూడా డబ్బు కానీ లేదా ఇంకోటి కానీ ఇంకోటి కానీ అన్నీ కూడా పొదుపు పాటి ఎంతవరకు వాడాలి, ఎంతవరకు కావాలో అంతవరకు వాడుకోవాలి. ఈ పిసినారి అనేం కాదు, పొదుపు అంటే పిసినారితనం అని కాదు. సో మనం అన్నీ కూడా పొదుపుగా ఉండి అన్ని రకాలుగా పొదుపు పాటిస్తూ ఉంటే వాళ్ళ కుటుంబాలకి మంచిది, తద్వారా రాష్ట్రానికి మంచిది, దేశానికి మంచిది, అదేవిధంగా ప్రపంచానికి కూడా మంచిదనే ఉద్దేశంతో ఈ ఇంధన పొదుపు వారోత్సవాల్ని చేపట్టింది సెంట్రల్ గవర్నమెంటు, అదేవిధంగా స్టేట్ గవర్నమెంట్ కూడాను. దానిలో భాగంగా విద్యుత్ శాఖ తరఫున మేము కూడా అవేర్నెస్ ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తున్నాము. మా స్టాఫ్ని అవేర్నెస్ చేస్తున్నాము. స్టాఫ్ పబ్లిక్లోకి వెళ్ళి ఆ ఇంధనం అంటే ఏంటి, ఇంధన పొదుపు ఎలా ఉండాలి అనేది మా స్టాఫ్ కూడా వాళ్ళ యొక్క వాళ్ళు వాళ్ళు వాళ్ళ యొక్క పనిచేసే ప్రదేశాల్లో ఇవన్నీ కూడా ప్రజలకు అవేర్నెస్ కల్పిస్తున్నారు. ఇది కూడా ప్రజలందరూ కూడా అర్థం చేసుకుని ఇంధన పొదుపు పాటిస్తూ భావితరాలకి కూడా ఇంధనం మన ద్వారా కొరత వేస్ట్ కాకోకుండా ఎంతవరకు కావాలో అంతవరకు వాడుకుంటూ.